ఓం శ్రీ సాయిరామ్. 2018వ సంవత్సరం ఆగస్టు నెల సనాతన సారథిలోని ఇంటర్వ్యూ ఇన్నర్వ్యూలోని మరికొంత భాగం తెలుసుకుందాం. భక్తుడు: ఎక్కడ అవతారము సంభవించును? భగవాన్: ఆధ్యాత్మిక సాధనకు ఎక్కువ అవకాశము ఏ ప్రదేశముండునో అక్కడ అవతారము తోచును. భక్తుడు: మీరే షిరిడి సాయిబాబా అని మేము ఎట్లు తెలియగలము? భగవాన్: నిజమే, మీకు తెలియట కష్టమే. ఇటీవల బెంగళూరు రోడ్లో బాగేపల్లి చోట వెంకట్రామన్ అను ఆయన బిడ్డకు సుధా అను పేరు గల బాలిక అనమాట. ఆమెకు జబ్బు చేసినప్పుడు నేను ముసలివాని వేషమున జోడి ఆదిపల్లి సుమప్ప అను పేరున కనపడి ఆ బిడ్డ ప్రాణమును రక్షించి తిని. వెంకట్రామన్ నా విషయము పూర్తిగా తెలిసిన వాడయును మారు వేషముతో ఉన్నటువంటి నన్ను గుర్తింపలేకపోయి కదా. ఇప్పటి మారు రూపమున నన్ను షిరిడి బాబాయే అని ఎట్లు సామాన్యులు తెలియగలరు? ఒకే పరమాత్మ అవతారములే కదా రాముడును కృష్ణుడును. వారి యొక్క రూపనామములు గుణకర్మలు కొంత భేదముగా ఉండే. అందువలన సామాన్య ప్రజలు భేదము ఎంచరు ఇది కదా. ఇక సాయి శరీరమునకు అంటే ఇక ఈ సాయి శరీరమునకు షిరిడి సాయి శరీరమునకు భేదము ఎట్లు ఎంచక ఉందురు? షిరిడి బాబా భక్తులు ఆయనను పరిపూర్ణముగా గ్రహింపలేదు. అట్లే మీరు నన్ను పూర్ణముగా తెలుసుకుని ఉండలేదు. మమ్మల ఇరువురిని బాగా ఎరిగిననే ఇరువురు ఒకటేనని దృఢముగా చెప్పగలరు. సాయిరామ్. ఓం శ్రీ సాయిరామ్. ఈ ఛానల్కి సంబంధించినటువంటి పూర్తి సమాచారము డిస్క్రిప్షన్లో చూడవచ్చును. సాయిరామ్.